నాటకాలు చేస్తావా?
నేనేం నాటకాలు చేయలే, నువ్వు చేస్తున్నావు నన్ను వద్దని. ఎవరు ఇచ్చేదేంది నా పిల్లలను?
ఎవడిస్తాడు? మెడబట్టి గంట దాకా చూడక, ఎక్కువ చేసుకోకు విషయం.
ఎందుకు గెంటుతావు?
చిన్న చిన్న విషయం.
కాదు.
పో పో.
ఏంది వాళ్ళని ఎత్తకపోతా, నువ్వేం దొబ్బుతున్నావు నన్ను? హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు నేను లతమ్మ ఇద్దరం కలిసి కిట్టిగాని మీద ఫ్రాంక్ వీడియో చేస్తున్నాము. వాని రియాక్షన్ ఎట్లుందో చూద్దాం ఈరోజు.
ఆ వీడియో ఏంటంటే, మా పుట్టింటి వాళ్ళు ఇంతవరకు మా పిల్లల్ని కానీ నన్ను కానీ చూడడానికి రాలేదు కాబట్టి వాళ్ళ మీద అయితే చాలా పీకల్దాకా కోపం ఉంది కాబట్టి వాళ్ళ ఇంటికి నేను పోతా అని వీడియో చేయాలనుకుంటున్నాం.
ఈరోజు మా కిట్టిగాని రియాక్షన్ ఎట్లుండాలో చూద్దాము.
ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం.
ఇగో బలత్, ఏందో భయం చదువుతానా?
ఏమి బట్టలు సర్దుకొని పుట్టింటికి పోతుందంట.
అబ్బో, ఇదేదో కొత్త ట్విస్ట్.
పిల్లలు నీకు మా నాయన మా తమ్ముడు రాలే కదా, నేను పోతున్నా అంటాను.
నువ్వెందుకు పోతావు అబ్బా?
వాళ్ళు రానప్పుడు నేను పోతాను.
ఆ? వాళ్ళు రానప్పుడు
నేను పోతా అంటున్నా.
ఏమో బ్యాగ్ అంత సర్దుతున్నావేమి?
ఇంకా బట్టలు పెట్టుకోకుండా ఉత్త పిల్లలు కానీ పోతే బట్టలు ఏం వేసుకోవాలా నేను?
నిన్ను చూడడానికి వచ్చినారా వాళ్ళు చూడడానికి వచ్చినారా? ఏం నాటకాలు ఏంటరా?
ఇగో సిరపులు ఉన్నాయి తీసుకో మీ జ్వరం.
వాళ్ళు చూడ్డానికి రాకపోతే నేను చూపిస్తావు, పిలుచుకుపోయి.
నాటకాలు చేస్తానా?
ఏం నాటకాలు తీసుకో, ఈడున్నాయి బట్టలు చాలు.
కాదు కాదు, ఏంది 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 ఇదంతా ఏంది? ఆ?
వాళ్ళు రాకపోతే ఏమి, నేను పోతా. ఆయన పోవద్దని చెప్పడానికి నువ్వెవరు?
ఆహా ఆహా, అంత దాకా వచ్చిందా? ఇవన్నీ నేను తీసుకున్నాయి లే, నేను తీసుకున్నాయి.
వద్దులే బట్టలు కూడా వద్దులే, పట్టు తీసుకో, పిల్లలను ఎత్తుకుపోతా అంతే.
పో పో. ఎట్లా ఏంది పిల్లలను ఎత్తుకుపోతావా? నా పిల్లలను నువ్వెందుకు ఎత్తుకుపోతావు?
నీ పిల్లలు అంటే నాకు పుట్టలేదా?
పాప ఎట్లొచ్చినావు అట్లా పో.
ఇక్కడే మామ అని.
ఏంది ఇక్కడ ఇచ్చే నాటకాలు చేస్తావా?
నేనేం నాటకాలు చేయలే, నువ్వు చేస్తున్నావు నన్ను వద్దని.
మీరిద్దరు ఒకటే నన్నా?
ఇద్దరు ఒకటి కాదురా, ఊరికి పోతా అంటుంది, పోయి రానిలే ఏమి
ఏం చూడడానికి వచ్చినారా వాళ్ళు?
వాళ్ళు చూడ్డానికి రాకుంటే నేను పోతాను. ఇప్పుడేమి నీకే ఇబ్బందే?
నీకు.
నిన్నెవడు పంపినాడు? నేను పొమ్మని నీకు చెప్పినానా?
నువ్వు చెప్పలే, నాకెవరు చెప్పాల్సిన అవసరం లేదు, నేను పోతానా.
ఆహా, నాకు విలువ ఇయ్యని చోటికి నువ్వు పోతావా?
నేను పోతానా, నీకు విలువ ఇస్తున్నారా ఇలేదా అని నేను చూడలే, నేను పోతానా అంతే.
అంటే ఇక నాకు విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు అవసరం లేదా? నాకు విలువ ఇచ్చినా ఇవ్వకపోయినా నీకు అవసరం లేదా? నీకేమన్నా తక్కువ చేస్తానా నా ఇంట్లో?
తక్కువ గిక్కువ అని నేనేం మాట్లాడలే, నేను పోతానా అంటున్నా అంతే.
ఎవడు పంపిస్తాను? నువ్వు పోతే నువ్వు పో, పిల్లలను ఎవరు ఇయ్యరు పో. తే.
ఎందుకు
నా పిల్లలను నేను తీసుకుంటా. నువ్వు ఎట్టొచ్చా నాటకాలు చేయకు లత, పిల్లల్ని తీసుకో.
తీ. నేనేం నాటకాలు చేయలే.
ఎక్కువ నాటకాలు చేస్తున్నావా నువ్వు? కొట్టొద్దు కొట్టొద్దు అని చెప్తాంటే.
కొట్టుకో, ఏమి అయినా నేను పోతా.
పో, పో, పో.
ఏంది వాళ్ళని ఎత్తకపోతా, నువ్వేం దొబ్బుతున్నావు నన్ను? నా ఇష్టం వచ్చినా పోతా తీ.
ఇగో కొడితే బాగుండదు, ముందే చెప్తాను నేను. కొడితే బాగుండదు అని చెప్తాను నేను. వద్దన్నప్పుడు వద్దు.
తీ మామ.
ఎందుకు ముడతావు వాళ్ళనా?
నా ఇష్టం, నా పిల్లలు కాదా ఏమన్నా ముట్టుకోకూడదా?
ఆ సిరపులు తీసుకోపమ్మి, సిరపులు పెట్టుకోపో కవర్లో.
పో.
ఛీ.
నీకు అవసరం లేదు కదా, నేను అవసరం లేనప్పుడు పోవాలా?
నేను చెప్పినా నువ్వు అవసరం లేదా? నాకు పోబుద్ది అవుతుంది, నేను పోతానా అంటున్నా.
సిరప్ నిన్ను చూడడానికి వచ్చినారా?
తీ. నా వాళ్ళు రాలే, అందుకే నేను పోతున్నా.
హాస్పిటల్కు నిన్ను చూడడానికి వచ్చినారా?
రాలే.
పిల్లల్ని చూడడానికి వచ్చినారా?
రాలే, అందుకే నేను పోతున్నా కదా.
ఆ?
నేను పోయి చూపించుకొని వాళ్ళకి వస్తా.
అంటే నేను ఇక్కడ ఎర్రినా కొడుకు లెక్క కనిపిస్తానా? ఇవన్నీ నేను కొన్నటి, అన్నీ నేను కొన్నటి, ఆడబెట్టు.
నువ్వు కొనేటేలే అబ్బి పిల్లలకులే.
అన్నీ నేను కొన్నటి. అసలు ఎందుకు తీసుకోతుంది పిల్లల్ని? ఎందుకు తీసుకోతుంది పిల్లలని?
ఊరికి పోతాన్న మామ అని అది నేను వద్దని చెప్పినారా నాయన?
ఎందుకు
నీకు నీ పిల్లానికి ఒక నమస్కారం. నేను వద్దని చెప్పినా కానీ వినాలే నా మాట.
మీరిద్దరు నేను బయటికి పోయి మీరిద్దరు గూడు పుటాని పంపించి మీరు గూడు పుటాని చేసే నువ్వు ఇప్పుడు పంపిస్తున్నావు.
నువ్వు వినవు, ఆయమ్మి వినదు. ఏం గూడు పుటాని పంపించినారు? నేను పంపిస్తున్నానా? ఐమి పోతుంది అడుగు, ఐమిని అడుగు.
ఏమనకుండా నీకు అన్నీ ఇంట్లోకి తెచ్చి పెడతాంటే బాగా తిని ఒళ్ళు బలిసి బాగా చేస్తున్నావు నువ్వు ఇదంతా.
నువ్వేంది చీ చేతి.
లేకపోతే సిరపులేటి ఎట్లా చేస్తావు?
నువ్వేమన్నా అనుకో, నేను పోతున్నా అంతే.
నేను అన్నీ ఇక ఏం చేస్తానో నాకు తెలియదు. ఎట్లా పోతావో పో పో. నువ్వు చెప్పినావని తీసుకొని వచ్చినా మళ్ళా అంత ఎర్రినా కొడుకు లెక్క కనిపిస్తాను లే నేను నీకు.
నేను ఎర్రినా కొడుకు అవన్నీ.
ఎర్రినా కొడుకునే పోయొచ్చేలోపు నాకు చెప్పకుండా నువ్వు రెడీ అయిపోయినావు పుట్టింటికి పోతానని. పో.
వచ్చాను చెప్తా అని.
వచ్చినాక చెప్తా అని నాకు చెప్పాల్సిన అవసరం లేదు, పో నువ్వు. నువ్వు అవసరం లేదు పో, పిల్లలు ఈడనే ఉంటారు పో.
వాళ్ళని ఎంటుకుని యాడికి పోయినా పిల్లలు నా దగ్గరే అంటారు.
నీ దగ్గరనే ఉంటారు, నీ దగ్గరనే ఉంటారు బా, నీ దగ్గరనే ఉంటారు. బాగా కనుక్కున్నావులే కానీ నీ దగ్గరనే ఉంటారు. పిచ్చి నా కొడుకులాగా కనిపిస్తానా నీకు? ఎందుకంటే ప్రతి ఒక్కటి తెచ్చిపెట్టి, ప్రతి ఒక్కటి నీకు కావాల్సినవి అన్నీ తెచ్చిపెట్టి, ఇంట్లో నుంచి బయటికి పోకుండా ప్రతి ఒక్కటి చూసుకొని, హాస్పిటల్లో కూడా నీ అయ్య వచ్చినాడా, నీ తమ్ముడు వచ్చినాడా,
వాళ్ళందరూ రాలే కాబట్టి నేను పోతున్నా.
ఏం నా ఇక నేను
ఏం వాళ్ళకు నేను పుట్టలేదా? వాళ్ళకు నేను పుట్టలేదా? నన్ను సాకలేదా?
నిన్ను పుట్టి నువ్వు వాళ్ళకు పుట్టినావు, నిన్ను సాకినారు, అది మర్చిపోయినాడా మీ అయ్య? మర్చిపోయినాడా రాకుండా?
వాళ్ళు ఏ ఇబ్బందులు ఉండారు నాకు చెప్పలే కాబట్టి అందుకే నేను పోతున్నా.
అవుతా
పోతాయి మందులు.
మందులు పోతాయి అయ్యే.
నీకే చెప్తానా, నేను కొనుక్కొచ్చిన రూపాయి రూపాయి ఖర్చు పెట్టి నువ్వు తీస్తే బాగుండో చెప్తానా. కొట్టేదాకా చూడగలత, కొట్టొద్దు కొట్టొద్దు అని చూస్తానా నేను. నువ్వు ఖచ్చితంగా తన్నులు తింటావు ఈసారి.
ఏమిటిదిరా ఇంట్లో మీరిద్దరు కొట్లాడుకుంటా? చెప్పిన మాట అయినారా?
నువ్వు మాట్లాడకు, నువ్వు అస్సలు మాట్లాడకు.
ఏంది మాట్లాడకు?
నేను బయటికి పోయి వచ్చే లోపు ఆ అమ్మీని రెడీ చేసి పంపుతున్నావు అంటే నువ్వు
నేను రెడీ చేసినానా? అడుగు, ఐమీని అడుగు, ఎదురుగా ఉంది. నేను పోమ్మే అన్నానా?
సిరపులు తీసుకోపో అంటున్నావు నువ్వు.
నేను పోతానా మామ అంటే ఇంకా ఏం వీడు
నువ్వు మాట్లాడక ఇంకా. సిరపులు తీసుకోపో అంటున్నావు.
చెప్పన అవసరం లేదా? నీ మొగునికి నువ్వు చెప్పిపోవాలి అమ్మే అని నువ్వు చెప్పనవసరం లేదా?
చెప్పినా, ఆ మాట చెప్పినా. నీ మొగునికి చెప్పిపోవమ్మే అంటే వచ్చినాక చెప్పిపోతాలే మామ, అందుకు రెడీ చేసి పెట్టుకుంటా
బాగా, దీనికి బాగా కొవ్వు ఎక్కింది, కొవ్వు.
నాకేం కొవ్వు లేదు, ఏం లేదు. నేను పోతాను, అయినా పోకూడదా చెప్పు.
పోకూడదు, ఎందుకు పోతావు?
ఎందుకు పోకూడదు?
ఎందుకు పోతావు?
ఎందుకురా అంతలాగా కొట్లాడుతున్నారు? పరువు పోతుందిరా ఈదిలో.
పోతే పోనీ.
ఏది అంతలాగా కొట్లాడతారు?
పోతే పోనీ. ఇప్పటికి బాగుందని పరువు పోతాది, పరువు పోతాది.
ఎందుకు అట్లా కొట్లాడతారు?
నోర్లు మూసుకుంటే వేసుకుంటే పరువు రాదు, అర్థమవుతుందా?
మెట్టుతో పడేసి కొడతా, పనికిమాలిన కొడకాండో. పిల్లోళ్ళు లేచారు. అల్లరి ఏంది అల్లరి?
ఇంటికి రాలే, చూడలే, పిల్లలు ఎట్టున్నారు చూడలే కానీ, వాళ్ళ అయ్య, వాళ్ళ తమ్ముడు, వాళ్ళ పుట్టింటోళ్ళు చూడలే కానీ, ఇప్పుడు పోతాదంట, వాళ్ళ పిల్లలను చూపించుకోవడానికి పోతాదంట. మెట్టుతోటి కొట్టేదాకా చూస్తాను నువ్వు, నేను ఎందుకో కంట్రోల్ చేసుకుంటున్నా. బాలింతవని ఒకటి, ఆపరేషన్ అయిందని ఒకటి, నువ్వు బాగా ఎక్స్ట్రా చేస్తున్నావు లత.
నేనే ఎక్స్ట్రా చేయలే, వాళ్ళు రాలేదని నేను పోకూడదా?
నువ్వు పోకూడదు.
ఎందుకు పోకూడదు?
పోకూడదు. ఎందుకు రాలే వాళ్ళు? ఎందుకు రాలే? నీ కొంపకి ఎందుకు రాలే?
వాళ్ళు రాలేదు కాబట్టి నేను పోతున్నా ఇప్పుడు.
ఎందుకు? నీ మొగుడు పోయినాడు, చచ్చినాడు అనుకుంటున్నావా?
నేను అంటున్నా
మరి దానికి అంత కోపం అంత కోపం వచ్చింది దానివి?
ఏమిరా? ఏం మాటలు రా ఏయ్, ఏ మాటలు ఈ పనికిమాలిన మాటలు?
అంత కోపం వచ్చిందని నువ్వు నోరు మూసుకొని ఉండాలి కదా.
బేకారు నా కొడకా.
నేను మాట అంటున్నా?
ఆ? ఇక మాట అన్నట్టే కదా, నాకు చెప్పా పెట్టకుండా పోతంటే. నాకు చెప్పా పెట్టకుండా బ్యాగులు గీగులు అన్ని సర్దుకొని ఒకరు పోతా అంటే ఇంకొకరు రెడీ చేసి పంపుకుంటా.
బేకారోడా. నేనేం రెడీ చేస్తున్నారా? నేను వద్దని చెప్పినా అడుగు, చెప్పినా లేదా?
చెప్తావు, నువ్వు ఎందుకు చెప్పవు? నువ్వు చెప్తావు. నువ్వు పోతావేమో పో, అర్థమవుతుందా? పిల్లల్ని
ఊరికే పెద్దోని మాదిరిగా ఉన్నా నేను అంతే ఇంట్లో. నాకేం నువ్వు చెప్పి చేస్తున్నావా, ఆయన్ని చెప్పి చేస్తుందా?
ఉండే ఉసిగొలిపినావులే, ఉండే ఉసిగొలిపినావులే.
మెట్టుతో పడేసి కొడతా.
నోరు మూసుకో, నాకు కొట్టడం రాదనుకుంటున్నావా?
ఏమిరా, ఏం? కళ్ళు నెత్తికెక్కినాయట?
నీకు కళ్ళు నెత్తికెక్కినాయి. నాకు చెప్పకుండా ఎట్లా పోతాది?
నేను అడిగినారా ఆ మాట వానికి చెప్పినావా అమ్మే అంటే చెప్పే పోతాలే మామ, అన్ని రెడీ చేసి పెట్టుకుంటాను.
అంత ధైర్యం వచ్చింది, ఏం లేదు, ఏడ్చి సాధించుకోవడానికి.
అవి మీరు మీరు చూసుకోవాలి, ఏడ్చి సాధించుకునేది లేదు, నాకెట్ట తెలుస్తుందిరా?
పోతావేమో నడు, ఇప్పుడే నడుసు, అవసరం లేదు. పిల్లోళ్ళని తీసుకొని పోతాదట. ముఖం చూడు ఎట్టుందో, మళ్ళీ మాట్లాడుతుంది. వాళ్ళు రాలేదంట చూపించుకోవడానికి, నువ్వు పోయి చూపించుకుంటావా పిల్లోళ్ళను? నీ మనవళ్ళని చూడు, నీ మనవరాళ్ళని చూడు అని చూపించుకుంటావా?
ఆ, చూపించుకుంటా.
సిగ్గుండాలా ఒక రవ్వైనా? తినేది అన్నమే కదా నోటికి.
కాదురా, మీరిద్దరు మొగుడు పెళ్ళాం మీరు కొట్లాడుకుంటారు, నా మీదకి వచ్చావు కదరా నువ్వు.
ఓ, చేసేది నువ్వే కదా.
నేనేం చేసినా?
నేను బయటికి పోయి వచ్చే వరకు ఎట్లా రెడీ అవుతుంది, బ్యాగ్ పట్టుకొని ఎట్లా రెడీ అవుతుంది?
ఆయమ్మని అడుగురా, నన్ను కాదురా అడిగేది.
నువ్వు అప్పుడే చెప్పాలి కదా.
అంత చెప్పినావా నువ్వు, నేను ఊరికి పోతా అని అంటే, నేను రెడీ అయ్యి పెట్టుకుంటా మామ అని నేను అడిగిపోతా అని.
ఎర్రి నా కొడుకుని చేసి మీరు డ్రామాలు తింటారు.
నువ్వు ఎర్రి నా కొడుకు కాదురా, నేను ఎర్రి నా కొడుకును.
అదే.
నువ్వు మాట అయినావు, ఆయమ్మి మాట అయినాదు.
ఆయమ్మి వినదు, ఎందుకంటే అన్ని ఇంట్లోకి తెచ్చి పెడతా ఉంటాం కదా.
అది మీరు చూసుకోవాలా, నాకు చెప్తే?
పిచ్చి నా కొడుకులా కనిపిస్తా ఉంటాడని ఆయమ్మి వినదు.
అది మీరిద్దరు చూసుకోవాలా, నాకు చెప్తే?
అదే. నువ్వు పోతే బాగుండదు అబ్బాయి, ఇంటికి వచ్చేది మాత్రం ఉండదు ఇంకొకసారి చెప్తానా. అయినా కూడా పోతా అంటే ఇక నీ ఇష్టం.
ఎందుకు వస్తా.
ఎందుకు వస్తావు?
నువ్వు ఎందుకు రాకూడదు?
నా పర్మిషన్ లేకుండా పోయి ఎందుకు వస్తావు?
ఇప్పుడు చెప్తానా కదా.
వచ్చిన తర్వాత బ్రెడ్, పాల ప్యాకెట్లు అన్నీ తీసుకొని రమ్మని అన్నావు. అప్పుడు నంగిలాగా సైలెంట్గానే ఉన్నావు. పోయి వచ్చేవరకు బ్యాగ్ చదువుకుంటున్నావు.
అంటే పోకూడదా ఇప్పుడు?
ఎందుకు పోతావు?
అయినా నా పుట్టింటికి పోకూడదా అని నువ్వు చెప్పడానికి.
పోకూడదు, కొట్టేదాకా చూడకు, నాకు కోపం వస్తుంది.
కొట్టు.
కొట్టొద్దని నేను కంట్రోల్ చేసుకుంటాను. ఇక ఇది తన్నులు తీయడానికే చేస్తాను. నువ్వు ఇదంతా బాగా కారిపోతుంది పుట్టింటి మీద ప్రేమ.
కారిపోతాను అంటే పోతాను.
కారిపోతుంది కానీ తిరిగి తిరిగి నేను చేస్తా అంటే నీకు ఇంట్లో ఉండి నువ్వు బాగా పెట్టరేగిపోతున్నావులే. నాటకాలా? నాటకాలా?
ఏమిటి దబ్బిగా, ఏమిటిదిరా నువ్వు చేసే పని అసలు?
అంటే పొమ్మనేనా?
పోయొచ్చా అంటే ఇంకా ఏమి ఇంటంటే కదా.
ముస్కా, పోయి వస్తాదట, పోయి వస్తాది.
అయిమి ఒకటే మాట పడుతుంది, నేను పోయొచ్చా మామ, నేను పోయొచ్చా మామ, వేరే మాట అనడంలే.
పో.
ఇంకా నేనేం చేశాను?
పో, అట్టే పో.
నేను ఒక్కదాన్ని కాదు, నా పిల్లలను కూడా ఎత్తుకొని పోతా.
ఎవడిస్తాడు నీకు?
ఎవరు చేయలేదు నా పిల్లలను.
మెడబట్టి గంట దాకా చూడక, ఎక్కువ చేసుకోకు విషయం.
ఎందుకు గెంటుతావు?
చిన్న చిన్న విషయం పోయి చాలా పెద్దగా అయితే చెప్తాను ముందే.
కాదు. ఉరుమురుమి మంగళ మీద పోయినట్టు మీరిద్దరు కొట్లాడుకో, నా మీద వచ్చి పడతావు కదరా పనికిమాలోడా.
చెప్తాను కదా, చిన్న చిన్న విషయం పోయి చాలా పెద్దగా అవుతుంది. నేను సైలెంట్గా కూర్చొని మాట్లాడుతున్నప్పుడు నువ్వు అర్థం చేసుకోవాలా. ఏదో బాగా లేదని నేను ఊరుకుంటానా, నువ్వు దాన్ని బాగా పేటరేకిపోయి వీడు ఏం చేయలేడు అని అనుకుంటున్నావు.
ఇప్పుడే నువ్వు కూడా వస్తావు పాప.
నేనేంటికి వస్తా?
మళ్ళీ నన్ను ఎందుకు వద్దంటున్నావు?
నువ్వు ఎందుకు పోతావు?
ఎందుకు పోకూడదు?
ఎందుకు పోతావు?
కొట్టాకురా, ఏమిరా నీకు చెయ్యి బాగలేచ్చంది పనికిమాలనా కొడక.
కంట్రోల్ చేసుకుంటే అది పీటరేగిపోతుంది. ఇంకా కొట్టద్దు కొట్టద్దు అంటే.
ఏం అంత కొవ్వా, అంత కొవ్వు అల్లాడిస్తుంది.
నువ్వు నోరు మీరా, నోరు మూయి.
ఏమిరా వీడు?
నోరు మూయి, ఇంకా మాట్లాడకు.
ఏమిరా ఇంటికి మదం మదం మాటలు దండిగా వచ్చినాయి కదరా.
నేను తెలియనే తెలియదు, చాలా సీరియస్ అవుతుంది, ముందే చెప్తాను నేను.
ఏమన్నా చేసుకుని నేను పోతా.
ఆ?
ఒక ఇన్నేళ్ళ నుంచి ఒకసారి పోయేతందుకు నువ్వు ఇంత చేస్తున్నావు.
పో.
ఒక్కదాన్నే కాదు, నా పిల్లలను కూడా ఎత్తుకొని పోతా.
ఆ? మెట్టుతోటి మెట్టుతోటి కొడతా నేను.
ఎందుకు కొడతావు?
అర్థమవుతుందా? మెట్టుతోటి మెట్టుతోటి కొడతా నేను. పోతావేం పో, రోడ్ పో, రోడ్ పట్టుకుని పో. చల్ దెంగే నడుచు. మొత్తం పకడ్బందీగా ముందే ప్లాన్ వేసుకున్నట్టున్నావే.
పక్కరా మీ పక్కన పిల్లలు ఉయ్యాలేచ్చా.
వీడు రెడీ కాగానే రెడీ అయ్యి బ్యాగ్ పట్టుకోగానే పంపిస్తారా అని మంచిగా ఉంటుంది చెప్తానా కదా. చింతపరిగలు చింతపరిగలు ఎక్కుతాయి, పండ్లు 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 రాలుతాయి నీకు, పండ్లు రాలుతాయి.
ఏమిటిరా మీరు పిల్లల కాడ నాటకాలు పడకండి, పక్కకు రండి ఇద్దరు.
చాలా సీరియస్ అయితే చూడు నేను
కన్న పిల్లలు వాళ్ళు పక్కకు రండి.
ఏం?
తొయ్యాకురా ఇవి నైనా ఇబ్బంది పడతాం రా.
అందుకోసమే చెప్తాను, జాగ్రత్త జాగ్రత్త అని చెప్తాను. ఇదే ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తుంది.
కొట్టొద్దని చూస్తానా నువ్వు, అది బాగా అలసైపోయింది నీకు. ఏమనొద్దని చెప్తే.
గమ్మునుండి మేము వదిలేసి ఇంక వద్దంటున్నాడు కదా వాడు.
ఎందుకు వద్దంటాడు మామ? ఎప్పుడు పోలే కదా, ఎప్పుడేం పోకూడదా నేను?
పో, అడి పోగానే మంచిగా రథం పెట్టి నీకు అన్ని చేసి పెడతారు పో. మనశ్శాంతి మనశ్శాంతి ఉండదు కొంపలో. ఇట్లాంటి వాళ్ళు ఉంటే మనశ్శాంతి ఉండదు ఇక.
ఒరే పిచ్చి నా కొడకా, నీకు చెప్పకుండా ఏమైనా చేస్తామారా ఇంట్లో?
ఇప్పుడు చేసిండ్లే.
ఏం చేసినావు?
ఏం చేసినా?
ఇప్పుడు పోతా అని చేసిండ్లే.
ఏం చేసినా ఇదంతా నిజమని నువ్వు నమ్ముతున్నావా? అంతగా చేస్తున్నావే.
ఆ,
నమ్ముతున్నావా?
నిజమని ఎట్ట నమ్మినావరా?
నిజం కాకపోతే ఏంది ఇది?
ఆ?
ఆ?
యాడికన్నా నువ్వు తొలకపోతే అయిపోయిందా?
మరి ఇదేంది బ్యాగ్ అంత ఎందుకు చదువుకున్నది?
నీ రియాక్షన్ ఎట్లుంటుందని చూసింది.
అబ్బా, ఇదేం రియాక్షన్? పోతానావా పోతలేవా?
అయినా వాళ్ళు రానోళ్ళ ఇంటికి నేను ఎందుకు పోతా?
లేదు ఏడ్సాకమా, ఎందుకు ఏడ్చావు?
సరే సరే. నాకు కోపం రాదా చెప్పు? మనల్ని చూడలేదు, మనల్ని పలకరియలేదు, మనం ఉన్నామో లేదో.
నువ్వైనా బేకారోడా, ఒకటికి రెండు ఆలోచన చేసి కాదురా మాట్లాడేది.
బ్యాగు సర్దుకుంటున్నావు. ఏడ్సాకు ఏడ్సాకు.
బ్యాగు సర్దుకుంటుందంటే ఉతికిన బట్టలు బయట నుంచి తెచ్చి ఆ లోపలేసి బ్యాగులో పెడుతుంది.
ఏడ్సాకు. కొడుతూ నిజంగానే కొడుతూ నేనే ఆపుకున్నా. మళ్ళా బాలింత ఆపరేషన్ అయింది కదా.
ఏమేమి తెచ్చినావు? పాలు,
బ్రెడ్.
బ్రెడ్. మళ్ళీ పాలు తెచ్చినావు, నీ పాలు కాంచకుండా ఇదంతా ఎందుకు చేస్తున్నావు?
నాకు కాంచినారు కదా. ఏడ్సాకు.
ఏడ్సాకు మీ
ఏడ్సాకు.
తలనొప్పి వచ్చాది, ఏడ్సాకు.
ఇంకెప్పుడు ఇట్లా చేయాలి సరేనా? ఆ? నాకు బీపీ వచ్చి నేను ఏదైనా ఒకటి చేసుకుంటాను ఇటు చేసి. ఆ? ఏడ్సా ఏడ్సొద్దు. ఆ? ఏడ్సొద్దు అంటే ఏడ్సొద్దు సరేనా? ఆ? మరి ఎందుకు కన్నీళ్ళు ఎందుకు కారుతున్నాయి?
ఆనంద బాష్పాలు.
లే, లే, ఏడ్సాకు ఏడ్సాకు.